వాక్యానికి వెళ్దాం. చాలా విలువైన వాక్యాన్ని నేర్చుకుందాం. మన వాక్యానికి మళ్ళీ ఎక్కడి నుంచి వద్దామంటే కీర్తన గ్రంథం 77వ అధ్యాయం 14 నుంచి వద్దాం. గడిచిన కాలమంతా కూడా మనము కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. ఏంటా సబ్జెక్ట్ అంటే దేవుని యొక్క శక్తి ప్రత్యక్షతలు. ఆ విషయాల్లో చాలా వారాలు మీకు ప్రతి విషయాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుడు తను తాను ఏ విధంగా ప్రత్యక్షపరుచుకున్నాడు అనే దృశ్యాలు మీకు వాక్యానుసారంగా చూపిస్తూ ఉన్నాను. ఒకసారి కీర్తన గ్రంథం 77వ అధ్యాయము 14వ వచనాన్ని చక్కగా ఎలుగెత్తి గట్టిగా చదవగలిగిన వారు చదవండి.
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు.
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు. అందరు చేద్దామా? ఆశ్చర్యక్రియలు జరిగించువాడవు నీవే, జనములలో నీ శక్తిని ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు. అంటే ప్రజల మధ్యన ఆయన తన్ను తాను తెలియపరుచుకున్నాడు, లేకపోతే కనపరుచుకున్నాడు. ఏం చేశాడు రా? తెలియపరుచుకున్నాడు, లేకపోతే అందరికీ కనపరిచేలాగా చేసుకున్నాడు. దీని మీద ఆధారపడి గడిచిన కాలంలో చాలా సంగతులు ఏ ఏ విధముగా ఆయన ప్రజలకు ప్రత్యక్షపరుచుకున్నాడు అనే విషయాలు మీతో చాలా విషయాలు పంచుకున్నాను. ఆ పంచుకునే విషయాలు మరొకసారి అవుట్లైన్లో నేను మీకు పరిచయం చేసి ఈరోజు వాక్యానికి వస్తున్నాను. అందులో ప్రత్యక్షతలో మొదటిది వాక్యములో ప్రత్యక్షత. చెప్పండి. అంటే వాక్యము శక్తి కలిగింది కాబట్టి వాక్య శక్తి యొక్క ప్రత్యక్షతలు. అందరూ చెప్పండి, వాక్య శక్తి యొక్క ప్రత్యక్షతలు. దాని విషయాలు చాలా చెప్పాను. రెండోది ఇంకో విషయం చెప్పాను, నామము యొక్క శక్తి ప్రత్యక్షతలు. చెప్పండి ఏంటి? నామము యొక్క శక్తి ప్రత్యక్షతలు. ఆ నామం ఎలా ఉంది, ఎక్కడుంది, ఏ ఏ రీతిలో ఎక్కడెక్కడ బలం పొందుకున్నారు, ఏ ఏ విధాల్లో ఏ విధంగా స్వస్థ పొందారు అన్నీ చెప్పాను. ఆ తర్వాత కుమారుని యొక్క శక్తి ప్రత్యక్షతలు. చెప్పండి ఏంటంట? కుమారుని యొక్క శక్తి ప్రత్యక్షతలు అంటే పరలోకమందున్నటువంటి తండ్రి అయిన దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి తన కుమారుడు ఈ లోకానికి శరీరాన్ని దాల్చి వచ్చి ఏ విధంగా కలువరి శిలువలో మరణించారు, ఏ విధంగా తన ప్రాణాన్ని పెట్టారు, ఈ విషయాలన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి దేవుని యొక్క శక్తి ప్రత్యక్షతలు. ఏంటంట? శరీర సంబంధమైనటువంటి దేవుని యొక్క మహాశక్తి ప్రత్యక్షతలు. అయితే ఈ కుమారుని యొక్క శక్తి ప్రత్యక్షతలు వచ్చేసరికి ఒకటి, కుమారుని యొక్క శక్తి ప్రత్యక్షతలో శరీరధారిగా రావటం ఒక ప్రత్యక్షత. రెండవది, ఆయన సమాధి చేయబడిన తరువాత తిరిగి లేచి మూడవ దినాన ప్రజలకు కనిపించేటువంటి పునరుద్ధాన శక్తి ప్రత్యక్షతలు. దేవునికి స్తోత్రం. ఏ ప్రత్యక్షతలు? పునరుద్ధాన శక్తి ప్రత్యక్షత. అందరూ చెప్పండి, ఏ శక్తి? శరీరధారిగా ప్రత్యక్షత ఉంది, సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత పునరుద్ధాన శక్తి ప్రత్యక్షతలు. ఆ తర్వాత ఆయన మరలా ఇప్పుడు తండ్రి దగ్గర ఉన్నారు కదా, ఆయన మరల లోకానికి ఏదో ఒక సమయంలో రాబోతున్నాడు. అది రాకడకు సంబంధించినటువంటి ప్రత్యక్షత. ఏ ప్రత్యక్షత అది? రాకడకు సంబంధించినటువంటి ప్రత్యక్షత. ఆ తర్వాత మనలందరం తీసుకెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఆయన మహిమా సింహాసనం మీద ఆసీనుడై ఉండగా ప్రజలందరి ఎదుట మరొక్కసారి ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలగ. అంటే కుమారులో ఇన్ని రకాల ప్రత్యక్షతలు ఉన్నాయి. శరీర సంబంధిగా ఆయన లోకానికి వచ్చి చేసిన బలియజ్ఞాన్ని సమాధి వరకు మనం చూసాం. ఈరోజు మనం నేర్చుకున్న అంశం ఏంటంటే పునరుద్ధాన శక్తి ప్రత్యక్షత. చెప్పండి, అంటే పునరుద్ధాన శక్తి ప్రత్యక్షత నాలో ఉండాలి అని ఎంత కష్టమైనా ఓర్చుకున్న ఒక వ్యక్తి యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. ఫిలిప్పీ పత్రిక. ఆయన పునరుద్ధాన శక్తి యొక్క బలము నాలో కూడా ఉండాలని సమస్తమును ఈ లోకమంతా కూడా పెంటగా ఎంచుకున్నాను అంటాడు ఒకడు, ఒక ఆయన. చూద్దాం ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10, 11 రెండు వచనాలు కలిపి ఉన్నాయి, చదువుతాం చూడండి. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములోను సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలో పాలివాడొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా పునరుద్ధానం యొక్క బలములో నేను కూడా ఉండాలని ఈ లోకమంతటిని ఎలా ఎంచుకున్నానంట? పెంట. మనకదే పెద్ద తంట, దాన్ని అనుసరిస్తే ఉంటుంది మంట, దాంట్లో ఉంటుంది భలే తొంట. ఇక చెప్పలేము అదంతా. అదంతా ఏంటంట? పెంట. నీవు దేవుని కంటే ఎక్కువగా దానిలోనే ఉన్నావు అనుకో, మంటలోనికి వెళ్ళిపోతావు, జాగ్రత్త. దేవుని కంటే ఎక్కువ దేన్ని చూసినా కానీ అదంతా ఏంటంట? పెంట మంట. పెంట మంట కావాలా, లేకపోతే పంట ఫలము కావాలా? అవా బొవ్వ కావాలంటే అవదా, ఏదో ఒకటే అవుతుంది. దేవుని స్తోత్రం లాగా. సో ఈ విధంగా మనకేం కావాలి? పంట కావాలి, ఫలము కావాలి. అదే ఆయన ద్రాక్ష తోట పంట, అదే ఆత్మీయ ఫలము, అది కావాలి. ఈ పెంట ఈ మంట మనకి వద్దే వద్దు. సరే, ఇప్పుడు మనం ఆలోచించేద్దాం. పునరుద్ధానములో ఏముంది? బలం ఉంది, శక్తి ఉంది. చెప్పండి, ఏముంది?
అసలు క్రైస్తవ విశ్వాసం అంతా బేస్ అయింది దేని మీద అంటే ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినం లేపుట మీదనే ఆధారపడి ఉంది. మన విశ్వాసం ఏంటంటే పునరుద్ధానమే, క్రీస్తు పునరుద్ధానమే మనకు విశ్వాసం. దేవునికి స్తోత్రం కలాక. ఆయన గనక అందరిలాగా చచ్చిపోయి సమాధులను ఉండిపోతే ఈరోజు మన విశ్వాసానికి బలమే లేదు, మనకు ఆధారమే లేదు. ఎంతో మంది దేవుళ్ళు అని చెప్పుకున్న వారు వచ్చారు, పుట్టారు, పెరిగారు, చచ్చారు. కానీ దేవుణ్ణి అని చెప్పుకున్నవాడు, దేవునితో కలిసి జీవించిన వాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసిన వాడు, నిన్ను నన్ను నీ పాపాన్ని నా పాపాన్ని కడిగినవాడు, కలువరి శిలువలో రక్తాన్ని కార్చినవాడు, సమాధి చేసి మూడో దినం సమాధి చేయబడి మూడో దినం లేచినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనకి బలం. దేవునికి స్తోత్రం కలాగ. ఇప్పుడు మన బలం ఏంటి? ఇప్పుడు మీ అందరికీ ఏంటి బలం అంటే అందరికీ ఒకటే బలం, పునరుద్ధాన బలం. అందుకనే మనకేం లేదుగా, భయమే. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు, చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు, సచ్చినా నన్ను లేపోతాడు, సచ్చినా నన్ను లేపోతాడు, చావు అంటే భయపడరాదు, సచ్చినా నన్ను లేపోతాడు, చావు అంటే భయపడరాదు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. దేవునికి స్తోత్రం. చచ్చిపోయి లేచినాడు, స్వామి భక్తులకు అగుపడినాడు. అంటే ఆయన భక్తులు ఎంతమంది ఉన్నారు అంతమందికి తన యొక్క శక్తి యొక్క ప్రత్యక్షతలో కనపరుచుకున్నాడు. ఈరోజు మన అంశం ఏంటంటే స్వామి భక్తులకు ఆయన అనుగ్రహించినటువంటి పునరుద్ధాన శక్తి యొక్క ప్రత్యక్షతలు. సచ్చినా కానీ మనల్ని కూడా ఏం చేస్తాడు? లేపుతాడు. ఒక ఆయన, మేము 9th year చదువుతున్నప్పుడు ఎక్కడి నుంచి ఒక ఆయన వచ్చాడు, గుంటూరు జిల్లా నుంచి. ఆయన ఒక పాట రాశాడు చక్కగాను. ఆయన రాసిన పాట పాడుతూ ఉంటే భలే ఉద్యోగంగా సైడ్ డ్రమ్ మీద పాడేవారు. వచ్చి మెచ్చి నిన్ను నన్ను లేపుతాడే, నీ సచ్చిన జీవితాన్ని మార్చుతాడే, వస్తున్నాడు యేసుదేవుడోయమ్మ, వెడలుస్తున్నాడు యేసుదేవుడోయ. వస్తున్నాడు ఆయన, వచ్చి నిన్ను నన్ను ఏం చేస్తాడంట? లేపుతాడంట.
కాబట్టి అంటే ఆ పునరుద్ధాన శక్తిని మనకు కూడా ఏమిస్తాడంటే, మనకు కూడా ఏం చేస్తాడంటే ఇస్తాడు. సరే, ఇప్పుడు పునరుద్ధాన శక్తి యొక్క ప్రత్యక్షతలోకి మనం వస్తున్నాం. ఆయన సిలువలో మరణించిన తర్వాత జరిగిన సందర్భాలు పోయిన వారం మనం చూసుకున్నాం. పోయిన శుక్రవారం మనం చూసాం. సమాధి చేశారు. ఎక్కడ సమాధి చేశారు? ధనవంతుని వద్ద సమాధి చేశారు. సమాధి చేసింది ఎప్పుడు? శుక్రవారము సమాధి చేశారు. శుక్రవారం 6 గంటల లోపే సమాధి చేశారు. సమాధి చేసేటప్పుడు ఏం జరిగిందంటే, ఆ స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలు ఏం చేశారంటే, సరే 6 గంటలు దాటితే శనివారం పొద్దు వచ్చేస్తుంది, మరలా మనం ప్రభువారి యొక్క దేహాన్ని అలంకరించాలి, మరలా శుభ్రపరచాలి, నారబట్ట చుట్టాలి. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ శనివారం రాకముందుగానే, శనివారం పొద్దు రాకముందుగానే మనం ఏం చేయాలి? ఆయనకు ఏదైతే సుగంధ ద్రవ్యాలు పోయవలసి ఉందో అవి ముందుగానే సిద్ధపరచుకుందామని చెప్పేసి ఆ శుక్రవారం సాయంకాల సమయంలో శనివారం పొద్దు రాకముందుగానే స్త్రీలందరూ కలిసి ఐక్యముగా కూడి ఒక చోట చేరి సుగంధ ద్రవ్యాలను సిద్ధపరచుకున్నారు. ఎందుకంటే శనివారం ఏ పని చేయకూడదు కాబట్టి స్త్రీలందరూ తీరిగ్గా ఆ విశ్రాంతి దినం అనే శనివారం చాలా తీరిగ్గా ఉండి, ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు యేసు స్వామి యొక్క ఆ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు ఆ దేహాన్ని ఓపెన్ చేసుకుని మరలా దాన్ని శుభ్రపరచాలి అనే వారి ఆలోచనలో వారు సుగంధ ద్రవ్యాలను సిద్ధపరిచే పనిలో వారున్నారు. ఈ ప్రక్కన అక్కడున్నటువంటి ప్రధాన యాజకులు కానివ్వండి, శాస్త్రులు కానివ్వండి, పరిచర్లు కానివ్వండి, వాళ్ళు ఏం చేశారంటే పిలాతు దగ్గరికి వెళ్ళి ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఏంటి ఆ విషయం అంటే, అయ్యా ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు ఏం చెప్పారంటే మూడవ దినాన లేస్తానని చెప్పాడు. ఆ వంచకుడు లేస్తాడో లేదో తెలియదు, కానీ ఒకవేళ ఈ శిష్యులు గనక ఆ దేహాన్ని ఎత్తుకుపోయి మేము నమ్మిన మా యేసుక్రీస్తు లేచాడని ప్రచారం చేసేస్తారు. కాబట్టి ఈ శిష్యులు అలా ప్రచారం చేయకుండా ఉండాలంటే రాజుగారు మీరు సమాధిని భద్రం చెయ్యండి అని చెప్పారు. అప్పుడు రాజు ఏం చేశారంటే సైనికులు పంపించి ఒక రాతిని సమాధి మీద పెట్టించి దాన్ని ఏం చేశారంటే రోమా యొక్క సైనికుల చేత సీల్ వేసి భద్రం చేశారు. దేవునికి స్తోత్రం కలాగ. ఒక ప్రక్కన స్త్రీలు ఏం చేశారు? సుగంధ ద్రవ్యాలను సిద్ధపరచుకుని ఆదివారం పొద్దున్న ఇప్పుడు వస్తుంది వాళ్ళు చూస్తున్నారు. ఓ ప్రక్కన వీళ్ళు ఏం చేశారు? ప్రధాన యాజకులు, ఈ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలాంటి వాళ్ళంతా వీళ్ళు ఏం చేశారు? పిలాతు దగ్గరికి వెళ్ళి రోమా సైన్యము చేత సమాధిని భద్రము చేయించారు. ఇలా ఉంది. శుక్రవారం రాత్రి అయిపోయింది, శనివారం పగలైపోయింది, రాత్రి అయిపోయింది. తెల్లవారుజామున ఆశతో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దేవునితో పరిచర్లో ఉన్నటువంటి వారు, దేవునితో తిరిగిన వారు, దేవునితో సువార్తలు పంచుకున్నవారు, కళ్ళ ముందు రొట్టెలు పంచుకున్నప్పుడు అద్భుతాన్ని చూసిన వారు, కళ్ళ ముందు స్వస్థత పొందిన వారు, కళ్ళ ముందు ఆశ్చర్యకార్యాలు చూసిన వారు ఏం చేశారు తెలుసా? తెల్లవారుతుందా, ఎప్పుడు తెల్లవారుదా, ఎప్పుడు తెల్లవారుదా అని చూశారంట. దేవుని స్తోత్రం కలగ. హల్లెలూయా. తెల్లవారినే తెల్లవారింది. మత్తయి సువార్త 28లో తెల్లవారింది. ఏ వారం వచ్చింది? గట్టి చెప్పండి. తెల్లవారుగానే ఏం జరిగిందంటే ఈ స్త్రీలు ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు చూద్దామా అన్న వాళ్ళందరూ పరుగు పరుగున ఎక్కడికి వెళ్ళారు? సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికి రాయి పొర్లించి ఉంది. రాతి మీద ఎవరున్నారంటే తెల్ల నిగనిగలాడుతున్నటువంటి తెల్లటి దేవదూత ఒకటి అక్కడ ఉన్నాడు. ఆయన చూడగానే, అతను చూడగానే వీళ్ళు బాగానే ఉన్నారు, కానీ అతన్ని చూడగానే అక్కడ ఉన్నటువంటి రాను వారందరూ చచ్చిపోయిన వారి వలె పడిపోయారు. సరే, వాళ్ళు పడిపోయి ఉన్నారు. వీళ్ళ స్త్రీలు వెళ్ళారు. అందులో కొంతమంది యోహాను ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చూడగానే ఆ దేవతను చూసి ఆశ్చర్యపోతూ చూస్తున్న సందర్భంలో ఆ దేవదూత చెప్పిన మాట ఏంటంటే 28లో చూద్దాం చూడండి. భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఎక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఈ విషయము ఊళ్ళోకి వెళ్ళి అందరికీ చెప్పండి అని ఆ దేవదూత చెప్పగానే ఆ మాట పట్టుకుని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఎంతమంది స్త్రీలైతే వచ్చారో, ఎంతమంది పురుషులైతే వచ్చారో వాళ్ళందరూ పరుగు పరుగున గలిలయ ప్రాంతానికి వెళ్ళడం ప్రారంభించారు. ఎందుకంటే దూత చెప్తాడు, మీకంటే ముందుగా ఆయన గలిలయలోకి వెళ్ళాడు అని చెప్పాడు. అమ్మో, మా ప్రభు ఇక్కడ లేడు, ఎక్కడ ఉన్నాడు? గలిలయలో ఉన్నాడు అని మళ్ళీ అక్కడి నుంచి పరుగెత్తుకున్నారు. ఎక్కడికి? గలిలయలోకి. ఎవరి కోసం? ముందు ఎవరు ఎక్కడికి వచ్చారు? అక్కడ మాట విన్నారు. ఎక్కడ మళ్ళీ పరిగెడుతున్నారు? ఈ పరుగు పెడుతున్నారు. వీళ్ళందరూ పరుగు పెట్టేస్తుంటే ఒక్క ఆమె మాత్రం, నాకు పరుగు లేదు, నేను ఎక్కడికే పరిగెత్తను, ఇక్కడే నాకు ప్రత్యక్షం కావాలి దేవుడు, ఇక్కడే నా దేవుడు ఉంటాడు అనుకుంది అంతే. అనుకుని ఆమె అక్కడే నిలిచి అక్కడే చుట్టూ తిరుగుతుందంట. యోహాను సువార్త 20 అధ్యాయంలో. ఆమె ఎవరో కాదు, మగ్దలేనే మరియా. 7 దెయ్యాలను పోగొట్టేసినటువంటి, యేసు చేత 7 దెయ్యాలను పోగొట్టుకున్నటువంటి స్వస్థత పొందినటువంటి స్త్రీ. వీళ్ళందరూ పరుగు పరుగున గల్లీకి వెళ్ళిపోతుంటే యేసు ప్రభువుని చూడడానికి ఈమె మాత్రం ఎక్కడుంది? సమాధి దగ్గరే ఉండి వెతుకుతా ఉంది. ఏమనుకుంటుందంటే, నా ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారు, ఎవరు ఎత్తుకుపోయారో ఏంటో తెలియదు, ఒకవేళ చుట్టుపక్కల ఎక్కడైనా నా ప్రభుని పడేశారేమో, వదిలిపెట్టేశారేమో అనుకునే ఒక ఆశతో ఆమె ఆ ప్రాంతమంతా సమాధి చుట్టూ తిరుగుతున్నప్పుడు అక్కడ ఇద్దరు దేవదూతలు కనిపించారు. వీళ్ళేమో స్వరం విని వెళ్ళిపోయారు. ఈమె ఒక అడుగు లోపలికేసింది సమాధిలోకి. లోపలికి వేయగానే ఆ డెడ్ బాడీ పడుకోబెట్టే ప్రాంతం ఉంది ఒక దిమ్మలాగా. ఆ దిమ్మ పైన ఇక్కడ ఒక ఆయన, ఇక్కడ ఒక ఆయన, ఇద్దరు దేవదూతలు ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసింది. అలాగే దేవునికి స్తోత్రం కలగ, హల్లెలూయా. సమాధిలో దాగి ఉన్న దేవుని దృశ్యం ఏంటి? ఒక బల్ల ఉంది. ఆ బల్ల మీదేమో ఎవరున్నారు? ఇటు పక్కన ఒక దేవదూత, ఇటు పక్కన ఒక దేవదూత. ఆ దృశ్యాన్ని కళ్ళారా చూసింది. ఆ దృశ్యం ఏంటో చెప్పనా మీకు? ఎవరికన్నా నేను చాలాసార్లు మ్యాప్లు వేసి కూడా చూపిస్తాను, పటాలు వేసి. మందసం ఉంటుంది కదా, చెప్పండి ఏంటి మందసం? నిబంధన మందసం. సంఖ్యాకాండ గ్రంథంలో 18 అధ్యాయం చెప్తున్నప్పుడు వారు ఆయన మాట చొప్పున నడిచిరి, వారు ఆయన మాట చొప్పున గుడారములు వేసుకున్నరి, వారు ఆయన మాటను అనుసరించి నడిచిరి అనే మూడు విషయాలు కూడా చెప్పినప్పుడు నేను వేసాను, ఒక పటం వేసాను. ఆ పటం మందసం. ఆ మందసం మీద కరుణాపీఠం, కరుణాపీఠం మీద ఇటొకటి ఇటొకటి ఎవరుంటారు తెలుసా? దేవదూతలు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. అప్పుడు నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి లేక ధర్మశాస్త్రంలో దాగి ఉన్న నిబంధన మందస యొక్క సాదృశ్యాన్ని ఎవరు చూశారు తెలుసా? నిలిచి ఉన్న మరియమ్మ గారు కళ్ళారా చూశారు. అంటే ఆ దేవదూతలు ఎవరిని చూపిస్తున్నాయంటే దాగి ఉన్న నిబంధనను చూపిస్తున్నాయి. మా మధ్యన ఉన్నటువంటి నిబంధన గుర్తు ఇదే అన్నట్టుగా. దేవునికి స్తోత్రం కలాగా. ఆ దృశ్యాన్ని చూడగానే ఒక్కసారిగా ఇలా వెనక్కి తిరిగిందంట. షాక్ అయ్యి ఒక్కసారి వెనక్కి తిరిగి చూడగానే ఆ పక్కన అడిగిన ఎవరైనా ప్రభు అయిన క్రీస్తు. సరే పక్క తిరిగి చూసింది. చూడగానే ఏమనుకుందో తెలుసా? తోటలో పనిచేసి తోటమాలి ఏమో అనుకుందంట. అనుకుని వెంటనే ఏమని తెలుసా? తోటమాలి, నా ప్రభువుని ఎవరన్నా తీసుకుపోయారేమో, నువ్వేమన్నా చూసావా అంటే ఆయన అన్నాడు, అమ్మా అన్నాడు. ఏమన్నాడా? అమ్మ అన్నప్పుడు కూడా పాపం ఆవిడకి తెలియలేదు. కానీ ఆ కొంచెం సంభాషణలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆయన ఆమెను పేరు పెట్టి పిలిచేశాడు. ఏమన్నాడు తెలుసా? మరియా అన్నాడు. వెంటనే ఏమని తెలుసా? రబ్బూని, బోధకుడా ఉంది. దేవుని స్తోత్రం కదా. అమ్మ అని ఎవరైనా పిలుస్తారు. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ కొంచెం మంచినీళ్ళు ఇస్తావా, అమ్మ కొంచెం బైబిల్ ఇస్తావా, అమ్మ కొంచెం ప్లేస్ ఇస్తావా, నేను కూడా ఏమంటాను మిమ్మల్ని? పురుషులు కూడా చాలా ప్రాంతాలు ఏమంటారు? అమ్మ అంటారు, కమనం. కానీ ఆయన ఏమన్నారు తెలుసా? మరియా అన్నాడు. అనగానే ఏం గుర్తుపెట్టింది వీడి? తను వెంబడించేటువంటి యేసయ్య స్వరాన్ని గుర్తుపెట్టేసింది. కారణం ఏంటో తెలుసా? యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఒక మాట ఉంది చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం చూడరా, ఒక అద్భుతమైన మాట ఉంది అక్కడ. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం.
నా గొర్రెలు నా స్వరము వినును. అందరూ చెప్పండి, నా గొర్రెలు నా స్వరము వినును. ఇప్పుడు మరియా అనగానే ఆ స్వరాన్ని ఏం చేసింది? గుర్తు పెట్టేసింది. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఎందుకంటే మరియా గొర్రె ఏ స్వరాన్ని వింది? యేసయ్య స్వరాన్ని వినేసింది, గుర్తుపెట్టేసింది. స్వరాన్ని గుర్తుపట్టడం, శబ్దాన్ని గుర్తుపట్టడం చాలా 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 విలువైన అంశం. కారణం ఏంటంటే యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక మాట ఉంది. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలములో సమాధుల్లోనున్న వారందరూ ఆయన శబ్దాన్ని విని పునరుద్ధాన శక్తికి బయటకు వస్తారు. మేలు చేసిన వారు మేలు పునరుద్ధానానికి వస్తారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటకే వస్తారు. దేవుని స్తోత్రం కలగ. ఏ విని వస్తారు చెప్పండి? ఏ విని వస్తారు? ఆయన శబ్దము. చెప్పండి, ఏ విని వస్తారా? ఆయన శబ్దం విని అందరూ వస్తారు బయటకి. కానీ ఎవరైతే యేసు స్వరం గుర్తుపెట్టి వస్తారో వాళ్ళందరూ యేసే రాజ్యానికి వెళ్ళిపోతారు. చెప్పలు కూడా దేవుని స్తోత్రం. యేసు స్వరాన్ని విని యేసు యొక్క శబ్దాన్ని గుర్తుపెట్టిన వాళ్ళందరూ యేసు ఇచ్చే రాజ్యానికి వెళ్ళిపోతే, యేసు శబ్దాన్ని గుర్తుపెట్టిన వాళ్ళందరూ మంట రాజ్యానికి వెళ్ళిపోతారు, నిత్యాగ్నికి. దేవునికి స్తోత్రం కలాక. హల్లెలూయా. అయితే ఎక్కడ ఉన్నా కానీ నువ్వు ఏం గుర్తుపట్టవలసిన వారు ఉన్నావంటే, మనం ఏం గుర్తుపట్టాలంటే ఆయన స్వరాన్ని గుర్తుపట్టాలి. ఒకసారంట రాత్రి సమయంలో అలా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు. అలా ఆయన మళ్ళీ నైట్ 2 గంటల దాకా రాడు. ఒక భార్య భర్తలు ఉన్నారు. ఆ భార్య భర్తలు ఇద్దరు చక్కగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. భర్త రాత్రి కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆయన టైం ప్రకారం ఎప్పుడో వస్తాడు. ఎప్పుడు వస్తాడంట? డ్యూటీ అయిపోయిన తర్వాత ఎప్పుడో వస్తాడు. సరే, ఈలోపు మధ్యలో ఎవరో వచ్చారు, తలుపు కొడుతున్నారు. తలుపు కొడుతుంటే ఆమె లేచింది. లేచినప్పుడు వింటా ఉంది. ఏమంటా ఉంది? తలుపు కొట్టేది ఎవరు? రాత్రులు ఎవరు పడితే వాళ్ళు తలుపు కొట్టి తలుపు తీసేస్తావా? తీసేస్తావా? కొంపలు అంటుకుపోతాయి. ఏం చేయాలి? అందుకనే తలుపుకి ఎంత బెజ్జమాట ఆడతారు, గుర్తుందా? టిక్కుమని బయటలాగి ఎవరో అని చూస్తారు. అందుకని బలి వచ్చేదా తలుపు తీసేస్తామంటే తలుపుకి ఎంత బెజ్జమంటే తీసి ఎవరండి అంటారు. ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చినాయి కదా, ఇంకా బెస్ట్ అయిపోయింది. లోన్ చూస్తారు, అలా నొక్కుతాడు, అమ్మో వీడు మనవాడు కాదు అంటారు. అలా కాకుండా మీ ఆయనే కనుక వచ్చాడు అనుకుంటారా, ఎవరు కనుక మీ ఆయన కనుక వచ్చానుకో, ఈ తలుపు ఇవన్నీ తీయడాలు ఉండవు. ఏమండి వచ్చేస్తానండి, ఉన్న పాటును డబ్బులు తీసిపోయి వెళ్ళిపోయి ఏం చేస్తావు? తలుపు తీసేస్తావు. కానీ నువ్వు ఎవరి శబ్దాన్ని విన్నావు మరి? మీ ఆయన స్వరం నీకు తెలుసు. దేవుని స్తోత్రం కలాగా. హల్లెలూయా. అలాగే ప్రభు సడన్గా వస్తాడు. వచ్చినప్పుడు మనకి ఎవరి స్వరం అని తెలియాలి? దేవుని స్వరం మనకు బాగా. అందుకని ఒక ఆయన అంటాడు, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, నా హృదయారణ్యములో నే కృంగిన సమయములో, నా హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నదే కేక నాకు. నాకు బలము ఉన్నంత వరకు చేయలేదు నీ సేవను, నాకు బలము చేయలేదు, బలమంతా పోయాక, గట్టిగా బలమంతా పోయాక చెయ్యాలని ఉంది నీ సేవను, నే చెయ్యాలని ఉంది కేక నాకు నా హృదయారణ్యంలో నే కృంగిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వరాన్ని గుర్తుపట్టేది ఎవరంటే గొర్రెలు. చెప్పండి ఏంటంట అది? అంటే ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలి? గొర్రెగానే ఉండాలి. మేకగా ఉండడానికి అవసరత లేదు. మేకల పోలి ఉండొద్దు. ఏం పోలి ఉండాలి? గొర్రెల పోలి నడుచుకోండి. శబ్దాన్ని మంది వెంటనే ప్రత్యక్షమైనటువంటి ఆ యొక్క శబ్దంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి చూసింది. వెంటనే సాగిలపడే ప్రయత్నం చేసింది. ఆయన అన్నాడు, అమ్మా ముట్టుకోవద్దు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళి రావలసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలాగ. సార్ నెంబర్ 1, నిలిచి ఉన్నటువంటి మరియకు మొదటి ప్రత్యక్షత. చెప్పండి, నిలిచి ఉన్న వారికి, చెప్పండి, నిలిచి ఉన్న వారికి మొదటి ప్రత్యక్షత. మరి పరిగెత్తుకెళ్ళిపోయిన వాళ్ళకి, పరిగెత్తుకు వెళ్ళిన వాళ్ళకి మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఆ కిందకు వస్తే ఆ వెళ్ళిన వారికి గలిలయ ప్రాంతంలో అక్కడ ఆయన వారికి ప్రత్యక్షపరుచుకున్నాడు. అంటే నిలిచి ఉంటేనేమో మొదటి ప్రత్యక్షత, పరిగెత్తుకెళ్ళిపోతేనేమో రెండో ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలాగా. అందుకనే బైబిల్ గ్రంథంలో ప్రతిసారి ప్రతిసారి నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి అని చెప్తాడు. విశ్వాసములో నిలిచి ఉండండి, ప్రార్థనలో నిలిచి ఉండండి, సంఘములో నిలిచి ఉండండి, ప్రేమలో నిలిచి ఉండండి, సత్యములో నిలిచి ఉండండి, ప్రతి విషయంలో నిలిచి ఉండండి, క్రీస్తు వాక్యమందు నిలకడగా ఉండండి. అన్ని విషయాల్లో మీరు నిలిచి ఉంటేనే ఫలము, లేకపోతే మంట. చెప్పండి, నిలిచి ఉంటే ఫలము, లేకపోతే పాతాళము. కాబట్టి నిలిచి ఉండాలి. అబ్రహాం విషయంలో అదే చూసాం ఒకసారి. అబ్రహాం విషయంలో ఆదికాండ గ్రంథము 18వ అధ్యాయంలో ముగ్గురు దేవదూతలు అక్కడ ప్రత్యక్షమైనప్పుడు అబ్రహాము పరిచర్య చేసే విషయంలో పరుగు పరుగున భార్య దగ్గరికి వెళ్ళి భార్య చేత వంట అన్ని ఇచ్చి వంట సామాగ్రి అంతా తెమ్మని చక్కగా ఆ లేత దోన తీసుకొచ్చి ఆ పిండిని తీసుకొచ్చి ఆమెకిచ్చి వంట తయారు చేసి పెట్టమన్నప్పుడు ఆమె చక్కటి వంట చేసి తయారు చేసి అబ్రహాం చేతులు పెడితే అబ్రహాం అన్ని తీసుకొచ్చి దేవతా దూతలకు, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ రూపాల్లో ఉన్నటువంటి దేవతల దగ్గర దూతల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టి అలా నిల్చుని తినే వాళ్ళందరం చూస్తాడట. దేవుని స్తోత్రం కలగాలి. తింటూ ఉన్నటువంటి ఆ త్రిత్వ దేవుని యొక్క స్వరూపతలో ఉన్నటువంటి దేవదూతలకు భోజనం పెట్టి అక్కడ నిలిచి ఉండెను అని ఉంది. ఏం చేస్తాడంట? అక్కడ నిలిచి ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనం కూడా, మీరు కూడా మీ కుటుంబాల్లో ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేస్తారు? భోజనం పెట్టి వెళ్ళిపోతారా? కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది అలాగే భోజనం పెట్టి వెళ్ళిపోతారు, కనపడరు. ఇంకా మళ్ళీ ఏమంటారేమో, మళ్ళీ పెట్టమంటారేమో, మళ్ళీ తెమ్మంటారేమో, అడ్రస్ కనపడరు మనకి. మీరు కూడా ఎక్కడైనా భోజనం పెడితే ఏం చేయాలి? సాంబార్ వేసుకుంటారా, పప్పు వేసుకుంటారా, పెరుగు వేసుకుంటారా, నెయ్యి వేసుకుంటారా అడగండి. అడిగి వాళ్ళకి ఆతిథ్యాన్ని తగినట్లుగా నిలిచి ఉన్నాడు కనుకనే శారమ్మ గర్భములో నిలిచిపోయినటువంటి ఆ తత్వాన్ని దేవుడు దొర్లించాడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్దాం. అబ్రహాము నిలిచే భోజనం పెడితే భార్యలో నిలిచిపోయినటువంటి స్త్రీ తత్వం ఏదైతే ఉందో గర్భఫలము, మూతబడినటువంటి గర్భము ఒక్కసారిగా ఓపెన్ అయిపోయింది. చప్పట్లో నిలిచిపోయాడు కాబట్టి ఏం జరిగింది ఇక్కడ? 90 సంవత్సరాల నుంచి లోపల ఒడులు పోయి ఒడులు పోయి ఉన్నటువంటి గర్భము ఏమైంది? గర్భాశయం ఆ ఋతుస్రావానికి సిద్ధమైపోయింది. హల్లెలూయా. 50 సంవత్సరాలు దాటితేనే మట్లు పోతాయి స్త్రీలకి. ఇంకా గర్భఫలం పనిచేయదు, గర్భాశయం పనికిరాదు. 50 దాటేసింది, 60 దాటేసింది, 70 దాటేసింది, 80 దాటేసింది, 90 దాటేసింది, 90 పైనే దాటేసింది, 100లోకి వచ్చేసింది. 100లోకి వచ్చిన తర్వాత కూడా ప్రారంభమైందంట. ఏంటది? ఋతుచక్రం. దేవునికి స్తోత్రం. ఎలాగ ఏ స్త్రీకి అయితే ఋతుచక్రం క్రమంగా ఉంటుందో ఆ స్త్రీకి ఎవరు వస్తారా? ఏమో మాకు తెలదు, మేము స్త్రీలైతే కదా, పిల్లలు వస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఋతుచక్రం సరిగ్గా లేకపోతే పిల్లలా. అందుకనే డాక్టర్ అమ్మగారి దగ్గరికి వెళ్ళగానే ఏమంటది? డేట్ ఎప్పుడు వచ్చిందమ్మా, నీకు ఎప్పుడు డేట్లు క్రమంగా అవుతుందా లేకపోతే విడివిడిగా అవుతుందా? ఎందుకు అడుగుతారు? నీ ఆ క్రమంలోనే నీ సంతానం ఉంది. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.
అంటే తిప్పివాడు ఎవడా? ఆయన. ఎవరైనా నీ గర్భాశయాన్ని తిప్పినా, నీ ఋతుచక్రాన్ని తిప్పినా, దాన్ని ఆపినా, మూసినా, తెరిచినా ఎవడంట? అందుకని గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. నిలిచి ఉన్నాడు గనకనే శారములో నిలిచిపోయినటువంటి ఆ స్త్రీతత్వము ఒక్కసారి ఓపెన్ అయ్యింది. ఆమేన్.